మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరము బాగుంటేనే అందులో మనం ఉంటాం కదా. అయితే ఈరోజైతే ఈ సంవత్సరము వినాయక చవితి పండగ మన కాలనీలో మొదటి రోజు ఎలా జరుపుకున్నాము, ఆ యొక్క వినాయకుడి చవితికి ఎ- ఎక్కడి నుండి వినాయకుడిని తెచ్చుకున్నాము, మనము ఈరోజు మొదటి రోజు పూజ మనం చేసాము, ఎందుకు మొదటి రోజు పూజ మనం చేసాము ఏంటి అనేది ఈరోజు వీడియోలో చెప్దాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే మొదటి రోజు పూజ మనం ఎందుకు చేసామంటే, లాస్ట్ ఇయర్ నేను వినాయక చవితికి ముందు దేవుని దండం పెట్టుకున్నాను అనమాట. దేవుడా, నాకు కొన్ని కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు నెరవేరితే నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి నీ యొక్క వినాయకుడి యొక్క ప్రతిమను నేనే కొనిస్తాను దేవుడా అని దండం పెట్టుకున్నాను అనమాట. మా దగ్గర ఏంటంటే ఇలా ఎవరైనా మొక్కుకుంటే ఆ సంవత్సరం వాళ్ళే ఇప్పిస్తారనమాట వినాయకుడిని, లేదు అంటే అందరు కలిసి ఇప్పిస్తారనమాట. మా యొక్క కాలనీ వినాయకుడి యొక్క పేరు వచ్చేసి వాయుపుత్ర ఫ్రెండ్స్ అసోసియేషన్ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చిన్నప్పటి నుండి, వాళ్ళు టెన్త్ క్లాస్ ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు అందరు కలిసి ఏకంగా చేస్తారనమాట. ఒకప్పుడు వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడైతే కాలనీలో అందరి దగ్గర చందా జమ చేసి చేసేవాళ్ళు. దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి అయితే చందా జమ చేయడం మానేసి అందరూ జాబ్ చేస్తున్నారు కాబట్టి తలా కొంత అమౌంట్ అని వేసుకొని వినాయక చవితి అయితే సెలబ్రేట్ చేస్తారు. ఆ అమౌంట్ సరిపోకపోతే తర్వాత ఇంకా ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు మళ్ళీ మిగిలిన అమౌంట్ వేసుకొని చేస్తారనమాట. అయితే ఈ సంవత్సరం నేను విప్పియాలనుకున్నాను కదా, ఎందుకని లాస్ట్ ఇయర్ మాకు కొంచెం ప్రాబ్లంగా ఉండే అనమాట. మా హస్బెండ్కి జాబ్ జాబ్ రావాలి దేవుడు అని దండం పెట్టుకున్నాను. దేవుడి పుణ్యాన లాస్ట్ ఇయర్ వినాయక చవితి వరకు మా హస్బెండ్కి అయితే జాబ్ వచ్చింది. వినాయక చవితి తెల్లారి తన పోస్టింగ్ ఉండే చెన్నైలో. కానీ లాస్ట్ ఇయర్ ఏంటంటే వినాయక చవితికి ఇప్పిద్దాం అనుకున్నాము. ఆ వినాయక చవితికి మా హస్బెండ్ ఇక్కడ హైదరాబాద్లో లేడు ఒకటి, తనకు మాకు వచ్చేసి అప్పుడు పండగ లేదనమాట. అందుకోసమని ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇప్పిద్దాంలే, మనం పూజ చేయకుండా మనం దేవుడిని ఇప్పించినా కానీ మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. నెక్స్ట్ ఇయర్ అయితే తను హైదరాబాద్లో ఉంటాడు, తర్వాత మనము పూజలో కూర్చోవచ్చు, పూజ చేయొచ్చు కదా అనిపించింది. అందుకని ఈ సంవత్సరం అయితే మేమైతే వినాయకుడిని ఇప్పించామన్నమాట. వినాయకుడు మేము ఇప్పించామనకంటే వినాయకుడు మా జీవితాలను మార్చేశాడు అని నేను చెప్తాను. జీవితంలో కష్టం వస్తే ఎవ్వరూ రారు ఫ్రెండ్స్. నేనైతే ఈ యొక్క వీడియో ముఖంగా చెప్తున్నా, మన సంతోషాల్లో అందరూ ఉంటారు, మన తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, మన కన్న వాళ్ళు కూడా. కానీ మన కష్టం వస్తే ఎవరికి నీకేమీ కాను అని మొహం మీదే చెప్పేసేటువంటి ప్రపంచంలో మనం బతుకుతున్నాము. ఆ సమయంలో నాకైతే దేవుడు నేనున్నానమ్మా, నువ్వెందుకు అంత బాధపడతావు అని దేవుడు ముందు ముందు పడి మా జీవితాలను అయితే ముందుకు తీసుకెళ్ళాడు. నేనైతే ఆ విషయంలో దేవుడికి ఎప్పుడు రుణపడి ఉంటాను. వినాయకుడికే కాదు అందరి దేవుళ్ళకి రుణపడి ఉంటాను. మా హస్బెండ్కి జాబ్ వచ్చాక మేము అప్పుడే మనకు సికింద్రాబాద్లో ఉన్నటువంటి వినాయకుడి టెంపుల్కి వెళ్ళేసి మొక్క అయితే తీర్చుకున్నాము. తర్వాత స్వర్ణగిరిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా వెళ్ళేసి మొక్కు తీర్చుకున్నాం అనమాట. దసరా రోజు, లాస్ట్ ఇయర్ దసరా రోజు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేసి నేను మోకాల పైన వస్తానని దండం పెట్టుకున్నాను. నాకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు మోకాల పైన ఎక్కుతాను దండం పెట్టుకున్నాను. ఫిఫ్టీ వన్ ఎక్కాను. అప్పటికే మా హస్బెండ్ వస్తే తిడతాడు అనేసి, ఎందుకంటే నాకు ఆల్రెడీ నీ పై నీ పెయిన్గా ఉంది, నీ మోకాల పైన ఎక్కకని ముందే చెప్పాడనమాట. నేను ఇది ఒకటే అనుకున్నాను, నాకు మోకాళ్ళు వస్తే ఒక రెండు రోజులు కష్టమవుతుందేమో, కానీ నా జీవితం ముందుకు వెళ్ళాలి అంటే మా హస్బెండ్ జాబ్ వచ్చి వస్తేనే కదా మేము హ్యాపీగా ఉంటాము అనిపించింది. మా హస్బెండ్ కార్ పార్కింగ్ చేసి వచ్చే లోపల మేమైతే నేను మా చిన్నోడు, మా చిన్నోడు నార్మల్గా ఎక్కారు, నేనైతే మోకాళ్ళ పైన ఎక్కేసాను. ఇంకా ఫిఫ్టీ వన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ ఎక్కడ వస్తారనేసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మిగిలినటువంటి నూట ఎనిమిది మో మెట్లయితే మొక్కుతా, ఎక్కడానికి నాకు శక్తిని శక్తినివ్వు దేవుడా అని దండం పెట్టేసుకున్నాను. దేవుడు దాని దయ వల్ల నెక్స్ట్ వచ్చినటువంటి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి వినాయక చవితికి అయితే మేమైతే ఇప్పించామన్నమాట. ఇప్పించామనద్దు, దేవుడు మాకు ఇచ్చేటువంటి ఈ ధైర్యాన్ని ఇచ్చాడు, ఇవ్వడానికి కావాల్సినటువంటి సహాయం చేశాడు. అయితే మన ఇంట్లో వినాయకుడి యొక్క పండగనైతే సెలబ్రేషన్ అయిపోయింది. వినాయక చవితి పండగ అయితే మా ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. మంచిగా ఇలా పెద్ద వినాయకుడిని తీసుకొచ్చుకొని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా నేను మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క బాదాం ఆకులతో డెకరేట్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడి దగ్గర అయితే మేము ఈ విధంగానైతే పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ పూజ అయిపోయేసరికి కూడా టెన్ థర్టీ అయింది. పొద్దున్నే నేను ఉదయాన్నే లేచి ప్రసాదాలు అన్నీ చేసేసుకున్నాను. నైట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇల్లు కూడా మాప్ పెట్టేసుకున్నాను. ఉదయాన్నే లేచి ఇల్లు తూడవాలంటే కష్టమవుతుంది, ఇంట్లో బయట బాల్కనీలో కూడా తూడ్చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేసేసి వినాయకుడి దగ్గర కావాల్సిన పువ్వులు పత్రి అవన్నీ తేవడం కోసమని వాళ్ళైతే ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళారు. తను వెళ్ళిన లోపల నేను ఇంకా ఫైవ్ ఓ క్లాక్ లేసి స్నానం అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసుకున్నా. తను వచ్చేసి నైన్ ఓ క్లాక్ వరకు మార్కెట్కి వెళ్ళేసి వచ్చే వచ్చే లోపల ప్రసాదాలు చేయడం అయిపోయింది. దేవుడి రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని వినాయకుని ఎక్కడైతే పెడతామో అక్కడ అలంకరణ కూడా అయిపోయింది. అలంకరణ అయిపోయి వినాయకుని అంటే కూర్చోబెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత అన్ని దేవుళ్ళకి అభిషేకం చేసేసుకొని మంచిగా అలంకరణ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. తనకి ఇష్టమైనటువంటి పండగ అనమాట. ఇంటి పెద్ద మా ఆయన బాగుంటేనే కదా నేను నా కొడుకు మంచిగా సంతోషంగా ఉండేది. దేవుడా నా హస్బెండ్కి ఎప్పుడూ జీవితంలో ఎలాంటి కష్టం రాకుండా ఇలానే ముందుకు తీసుకెళ్ళి దేవుడా అని దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజనైతే అయిపోయింది, ప్రసాదం చేయడం అయిపోయింది. పూజ అంతా అయిపోయేసరికి టెన్ అయిపోయినట్టుంది. ఇంకా టెన్ టెన్ థర్టీ వరకు అందరి భోజనాలు కూడా అయిపోయినాయి. ఇంకా నేనైతే రైస్ తినొద్దు అనుకున్నాను, ఈవినింగ్ పూజలు కూర్చోవాల్సింది మేమే కదా అనేసి. మార్నింగ్ మనం ప్రసాదంలో వడ కూడా చేసాను అనమాట. అందుకే నా వడ ఒకటి తినేసాను. ఇంకా మిగిలినవి ఏమీ తినలేదు. వడ తినేసిన తర్వాత వినాయకుడి దగ్గర కావాల్సినటువంటి మాలలు కుచ్చుకున్నాను. తర్వాత బంతి పూల మాల, చామంతి పూల మాల, గులాబీ పూల మాల కుచ్చేసుకొని వినాయకుడి దగ్గర కావాల్సినటువంటి సామాగ్రి అంతా బ్యాగ్లో పెట్టేసుకొని పూలన్నీ సర్ది పెట్టేసుకున్నాను కదా, కిందన్ని ఆకులు పువ్వులు పడిపోతాయి కదా, ఇల్లంతా ఊడ్చేసుకొని తర్వాతనైతే ప్రసాదాలకు కావాల్సినటువంటివి ఆల్రెడీ నేను పొద్దున్నే భక్ష్యాల కోసం కావాల్సిన పూర్ణం తయారు చేసుకున్నాను. పిండి కూడా తడిపేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఉదయం పూజ అయితే అయిపోయింది. తర్వాత ప్రసాదం కోసం అయితే అన్నీ ఒకటి ఒకటిగా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. పులిహోర, నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకున్నాను. బియ్యం కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. బియ్యం కడిగేసుకొని పెట్టేసుకొని తర్వాత వచ్చేసి భక్ష్యాలు చేసుకున్నాను. భక్ష్యాలు అయితే ఇరవై ఒకటి భక్ష్యాలు చేశాను. వడ కొన్ని వడ కూడా ఇరవై ఒకటి వడ చేసుకున్నాను. కొన్ని మక్క గారెల పిండితో మక్క బజ్జీలు వేసుకున్నాను. శనగలు తాలింపు వేసాను అనమాట. ఈ విధంగానైతే మన వినాయకుడి పూజకి కావాల్సినటువంటి ప్రసాదాలు అయితే కాళీ వినాయకుడికి అయితే తయారు చేసుకున్నాను. ఇంట్లో వినాయకుడు కూడా ఇంకా వీటితో పాటు ఎక్స్ట్రా ఏంటంటే ఉండ్రాళ్ళ పాయసము, తర్వాత వచ్చేసి చప్పిడి ఉండ్రాళ్ళు అంటారు కదా, అవి అయితే తయారు చేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇంట్లో ఈ విధంగానైతే అలంకరణ చేసుకున్నాము. నాకైతే దేవుడి దగ్గర ఎక్కువగా దీపాలు పెట్టేసి దీపారాధన చేసుకోవడము, ఎక్కువ దీపాలతో హారతులు ఇవ్వడం అంటే చాలా ఇష్టం అనమాట. మనసుకి తెలియనటువంటి తృప్తి అయితే కనిపిస్తుంది. నాకు హ్యాపీగా కనిపించేటువంటి ప్లేస్లు అయితే రెండే రెండు, దేవుడు, తర్వాత వచ్చేసి మొక్కలు. ఇవి రెండు ప్లేసులలో మాత్రమే మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాల కోసం బియ్యం పొయ్యి మీద పెట్టేశాను. తర్వాత వచ్చేసి కంకణాలు అయితే కడుతున్నాను అనమాట. ఆ యొక్క కాలనీలో పెట్టేటువంటి వినాయకుడి దగ్గరికి ఒక యాభై కంకణాలు అయితే కడదామనేసి, ఇలా కంకణాల దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని ఒకసారి అన్ని ఈక్వల్గా చేసేస్తే అఖిల్ కట్ చేశాడు. అఖిల్ కట్ చేసిన తర్వాత వాటికైతే ఇలా మనము కంకణాలు తయారు చేసి కవర్లో అయితే పెట్టేసుకున్నాను. కంకణాలు తయారు చేయడానికి మామిడి ఆకులు అయితే వాడుకున్నాం. ఇదిగోండి ఈ యొక్క గణపయ్యని మన కాలనీలో ఉన్నటువంటి బుజ్జ గణపయ్య. ఎంత హ్యాపీగా అనిపించింది. మన వినాయకుడి దగ్గర కావాల్సినటువంటి పువ్వులు, పండ్లు, పత్రి, గంట, తర్వాత పూజ సామాగ్రి అన్నీ మన దగ్గర ఉంటాయన్నమాట. అవన్నీ నీట్గా క్లీన్ చేసి అన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మన టయానికి అనుకోండి హడావిడిగా మర్చిపోతాము. అయితే ఇవన్నీ రెడీ చేసుకున్నాక నేను ఈరోజు అయితే వెంకటేష్ సారీ మన వినాయకుడి దగ్గర నక్షత్ర హారతి ఇవ్వాలనుకున్నాను. దానికోసమే నేను మొన్న మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. సికింద్రాబాద్ మార్కెట్కి వెళ్ళేసి ఈ యొక్క దీపాలు తెచ్చుకున్నాను. మనం మట్టి ప్రమిదలు ఉంటాయి చూడండి, అదే షేప్లో ఉన్నటువంటి ఇత్తడి ప్రమిదలు అయితే తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్ పడింది. చాలా బాగున్నాయి, సాలిడ్గా ఉన్నాయి. ట్వంటీ సెవెన్ తెచ్చుకున్నాను. నక్షత్ర హారతి, ఏకహారతి, పంచహారతిని అయితే ఇద్దాం అనుకున్నాను అనమాట. దానికోసం అయితే మంచిగా తయారు చేసుకుని ఎంత హ్యాపీగా అనిపించిందో మనకు. నాకేంటంటే పూజ అంటే దీపము, ధూపము, నైవేద్యము ఇవి పెడతాం కదా, దాంట్లో దేవుడి వరకు వెళ్ళేది ధూపము దీపము మాత్రమే కదా అనిపిస్తుంది. అయితే మనము వినాయకుడి దగ్గర అఖండ దీపం కూడా పెడతారనమాట. అఖండ దీపానికి కావాల్సిన రెండు మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళు ఫ్రూ ఫ్రూట్స్ ఫ్లవర్స్ ఇచ్చినప్పుడు తీసుకొచ్చారు పొద్దున్నే. ఇంకా వాళ్ళు తీసుకురాగానే ఆ రెండు ప్రమిదలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసేసి నీళ్లు నిండుగా నింపి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము మట్టి ప్రమిదలు నీళ్ళలో ఎంత నానితే అవి అంత స్ట్రాంగ్గా ఉంటాయి. ఆయిల్ వేసినప్పుడు ఆయిల్ లీకేజ్ కానీ క్రాక్స్ కానీ రావు, గుర్తుపెట్టుకుని మట్టి ప్రమిదలైనా మట్టి కుండలైనా మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అన్న నానాలి. ఓవర్ నైట్ నానితే ఇంకా చాలా మంచిది. ఇంకా వాళ్ళు అప్పుడే తీసుకొచ్చారు కాబట్టి ఇంకా అవి నానబెట్టేసి అన్నం పొయ్యి మీద పెట్టేసాను కదా, అన్నం అయితే వంపేసుకున్నాను అనమాట. మా అన్నం ఏంటంటే వంపకుండా చేస్తే మెత్తగా వస్తుంది. అయినా నేను వంపేసా కానీ ఇంకా నాకు మెత్తగా అనిపించింది. మా ఆయన ముందే చెప్పాడు, నువ్వు అన్నం అసలు మెత్తగా చేయక, ఎక్కువ క్వాంటిటీలో కదా, నాకు వంపేసరికి చేతి నొప్పిగా ఉంది, అప్పటికి మొత్తం చెమటలు వచ్చేసాయి అనమాట. పొద్దుండి ఫాస్టింగ్ ఉన్నాను కదా, పని ఎక్కువగా అయిపోయింది, చెమటలు వచ్చేసి ఇంకా అలా అనేసి అమ్మ అన్నం మెత్తగా అయితే కష్టం అనేసి మనం పులిహోర కానీ ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు అన్నం ఏంటంటే ముందే వండేసి కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లో వేసి ఆరబెట్టుకున్నాం అనుకోండి ఫ్యాన్ కింద, ఒకవేళ అన్నం మెత్తగా ఉన్నా పొడి పొడిగా వస్తే గుర్తుపెట్టుకుని స్టవ్ బంద్ చేయగానే ఫస్ట్ అన్నం తీసేసేయాలి. అట్లా ఉమ్మగిల్లని ఇచ్చినాం అనుకోండి ఇంకా మెత్తగా అవుతుంది. అందుకని అన్నం లూజ్ చేసేసి వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లో వేసేసి ఆరబెట్టేసుకున్నాను, చల్లారబెట్టేసుకున్నాను. ఆ లోపల అన్నం చల్లారే లోపల మనం భక్ష్యాలు చేసుకోవడం కోసం అయితే పూర్ణం ఇట్లా ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా, పిండి కూడా ఆల్రెడీ మార్నింగే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. మనము ఇప్పుడు చేసేటప్పటికి మంచి పిండి సాఫ్ట్గా అవుతుందని ట్వంటీ వన్ చేద్దాం అనుకున్నాను కదా, అవన్నీ ఇలా కూర్చొని మంచిగా ఫస్ట్ చపాతీ పిండి ఉంది కదా దాన్ని మెత్తగా చేసుకోవాలన్నమాట. మనం ఇలా చేత్తో లాగితే ఈజీగా రావాలి. నేను ఈ యొక్క బియ్యం మన గోధుమ పిండి ఎంత ఉంటుందో దానికంటే ఎక్కువ లోపలైతే స్టఫింగ్ చేస్తాము. మేమైతే స్టఫింగ్ ఎక్కువ తీసుకుంటాము, పిండి తక్కువ తీసుకొని చేస్తాము. అమ్మ అట్లా వేస్తే నాకు అట్లా అలవాటు అనమాట, అప్పుడే టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే చేసే భక్ష్యాలు పెసరపప్పుతో తర్వాత చక్కెరతో చేస్తాను అనమాట. ఇలా లోపల అంతా ఫిల్లింగ్ చేసేసి వాటిని ఇలా ప్లేట్లో పెట్టేసి దానిపైనకి ఇంకొక ప్లేట్ పెట్టేసి కవర్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఒకటి చేసే లోపల గాలి కారిపోద్ది కదా, వేడిగా ఉంది, చెమటలు వచ్చేస్తూ ఉన్నాయి. అందుకని ఫ్యాన్ వేసుకుని దానిపైన మూత పెట్టేసుకొని ఇవన్నింటినైతే రెడీ చేసేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ట్వంటీ ట్వంటీ వన్ ఇలా అన్నింటిని తయారు చేసి అన్నింటిని ప్లేట్లో పెట్టేసుకొని ఒక్కరమైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎన్నైనా ఇంకొక మనిషి అవసరం అయ్యి ఒక్కరమే ఇట్లా అలసిపోతామని అస్సలు అనుకోద్దు. నేను ఎంత పని చేసినా కానీ ఒక్కరనే చేసుకుంటే నాకేం అలుపు అలసట అనిపించదు. కొంచెం కాళ్ళు నొప్పి వచ్చినప్పుడు కూర్చొని చేయగలుగుతాను అనుకున్న పని కూర్చొని చేసుకున్న తర్వాత అప్పుడు నిలబడి చేసే వర్క్ చేస్తాను అనమాట. ఇవన్నీ కూర్చొని మనం ఒకసారి చేసి పెట్టేసుకుని భక్షలు ఈజీగా ఒత్తేసుకోవచ్చు అనమాట. తర్వాత నేను బాదామాకు తీసుకుని దానిపైన నెయ్యి రాసేసి ఒక్కొక్కటి ఒత్తుతూ ఆ పొయ్యి మీద కాలు తీసుకున్నాను అనమాట. అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది, అటు ఒత్తడం అయిపోతుంది, ఇటు కాల్చుకోవడం కూడా అయిపోతుంది. ఇంకోండి ఇంకా కొంచెం ఉందన్నమాట పిండి. ఇంకా అది సరి మనకు ఒకవేళ అఖిల్ తింటాను అంటే అప్పుడు మళ్ళీ పిండి కలిపేసుకొని చేద్దాంలే అనుకున్నాను. ఇంకా అఖిల్ కావాలని అడగలేడు. తర్వాత నేనే ముందు చెప్పాను, నాన్న ఇప్పుడు ఓపిక లేదు నాన్న రేపు చేసిస్తానని చెప్పాను. నా కొడుకైతే బంగారం అని చెప్పొచ్చు, నా కొడుకు అని కాదు, కానీ నా నా బాధని నా కష్టాన్ని అయితే అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుండి కూడా ఇది వద్దు నాన్న అంటే ఊరుకుంటాడు. కొంతమంది పిల్లల్ని చూస్తే అనిపిస్తుంది బంగారం లాంటి కొడుకుని ఇచ్చాడు దేవుడు అనుకుంటాను. నాకు ఆస్తి ఇవ్వకపోయినా నన్ను అర్థం చేసుకునే కొడుకుని, నాకు అమ్మా నాన్నలాగా చూసుకునేటువంటి హస్బెండ్ని కొడుకుని ఇచ్చాడు చాలు, అంతకు మించి తృప్తి ఏముంటుంది అనిపిస్తుంది. ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసుకున్నా. నేను ఇలా ఈ యొక్క దీపాలన్నీ నేను కడిగేసి పెడితే అఖిల్ని కూర్చొని టీవీ చూస్తూ తూడ్చే నాన్న అంటే ఈ యొక్క ఇత్తడి ప్రమిదలు కావచ్చు, దీపపు కుందులు కావచ్చు, పసుపు కుంకుమ వేసుకునేవి అన్నీ కూడా నేను కడిగేసి ఇచ్చే చాలా క్వాంటిటీలో అన్నీ మంచిగా తూడ్చేసి ఇచ్చారు. ఫస్ట్ ఏంటంటే ఇలా డైరెక్ట్ పెంక మీద వచ్చేస్తే అయిపోతామో ఈజీగా అయిపోతుంది కదా అనుకున్నా, కానీ మంచిగా రాలేదు. అందుకని మళ్ళీ బాదాం ఆకుపైనే పెట్టేసుకొని చేసుకున్నాను అనమాట. కిందికి వెళ్ళేసి మళ్ళీ బాదాం ఆకు ఒకటి తెంపుకొచ్చుకొని బాదాం ఆకు పైన అయితే చేసా. చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడి కోసం చేస్తున్నాం కదా, మనం మనుషుల కోసం చేస్తే మనిషి తింటాడు, తిన్న తర్వాత మర్చిపోతాడు. కానీ దేవుడి కోసం చేసే ప్రతిదీ మనం ఇష్టంతో చేసే దేవుడు మనకి అంతకు మించి సంతోషాన్ని ఇస్తాడు. సంతోషం అంటే ఆస్తిపాస్తులు కాదు, మనసుకి తృప్తి. నేనైతే అంతే, తృప్తికి తృప్తి లేని జీవితం వేస్ట్ కదా. కోట్ల ఆస్తి ఉన్నా కానీ తృప్తి లేకపోతే వేస్ట్ కదా. మన దగ్గర ఆస్తి లేకపోయినా జీవితంలో ఉన్నంతలో హ్యాపీగా ఉండేటువంటి జీవితాన్ని ఇచ్చారనుకుని అది చాలు. ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా మన జీవితంలో తృప్తి లేకపోతే, దాన్ని ఆస్వాదించకపోతే వృధానే కదా. ఇలానే భక్ష్యాలన్నీ ఒకసారి కౌంట్ చేస్తున్నాం, ట్వంటీ వన్ చేయాలనుకున్నాను కదా, సరిపోతుందా లేదా, సరిపోకపోతే ఉన్న పిండిని అడ్జస్ట్ చేద్దామని అనుకున్నా. కరెక్ట్గా ట్వంటీ వన్ సరిపోయినాయి అనమాట. మార్నింగ్ చేసింది ఒకటి ఉండే, వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట. మమ్మీ నాకు ఒకటి నా ఫ్రెండ్కి ఒకటి ఇయ్యవా అంటే నేను చెప్పాను అనమాట, చిన్న నీ ఫ్రెండ్కి ఇవ్వు మార్నింగ్ది కావాలంటే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కావాలంటే దేవుడికి మళ్ళీ ఒకటి తక్కువ పడుతుంది నాన్న అంటే ఎంత మంచోడో అర్థం చేసుకో. సరే మమ్మీ నేను మార్నింగ్ తిన్నాను కదా నా ఫ్రెండ్కి ఇచ్చేస్తానులే నాకేమొద్దు అని. సరే పులిహోర ఇట్లా ఉంది నాన్న తినంటే నాకేమొద్దులే మమ్మీ అన్నాడు. తర్వాత సాయంత్రం ఇంకోసేపు అయినాక గుర్తుకొచ్చి మావిడికి ఈ యొక్క పూర్ణం ఉత్తగైనా తినడం ఇష్టం అనమాట. సరే నాన్న నీ ఫ్రెండ్కు ఆ భక్ష్యం ఇచ్చావు నువ్వు ఉత్త పూర్ణం తినలేదు, నీకు పూర్ణం ఇష్టం ఏదంటే సరే అమ్మ. అలా అర్థం చేసుకున్న పిల్లలు ఉండాలని తెలుసా, ఎంతమంది క్రాంకీగా ఉంటారో చాలా వరకు అర్థం చేసుకుంటాడు. ఇంట్లో పరిస్థితిని కావచ్చు, అమ్మ నాన్న ప్రాబ్లమ్ని కావచ్చు అర్థం చేసుకొని ఎవరైనా ఒకవేళ మమ్మల్ని ఒక మాట అన్నా కానీ ఎందుకు అన్నావు అంటారు. మాకైతే పెద్ద దిక్కంటే నా కొడుకే అనిపిస్తుంది. ఎంతమంది ఉన్నా వృధానే కదా, మన వాళ్ళంటూ పేరుకుంటే సంబంధ వృధా. మనకు అవసరాల్లో మన కష్టాల్లో మనకి తోడుగా ఉంటే నిజంగా మనకు వాళ్ళు ఉన్నట్టు అనుకుంటాను. ఈ యొక్క భక్ష్యాలన్నింటినీ ఇలా ఇట్లా ప్లేట్లో పెట్టేసుకొని చల్లార పెట్టేసుకున్నాను. అంటే భక్ష్యాలు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి పులిహోర అన్నం అయితే నేను లూజ్ చేసి పెట్టేసుకున్నాను కదా, తాలింపు అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను పల్లీలు, పుట్నాలు, శనగలు, శనగపప్పు, మినపప్పు, తర్వాత వచ్చేసి పల్లీలు, ఆవాలు, జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని ఇంగువ వేసుకున్నామంటే అయిపోతుంది. దేవుడి కోసం కాబట్టి అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ కానీ తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ కానీ వాడడం ఏ ప్రసాదంలో అయినా కానీ. తర్వాత దీంతో పాటు ఇటు వడనైతే చేసేసుకున్నాను. ఇవి వచ్చేసి మినప వడలు అనమాట. దాంతోపాటు మక్క గారెలు కూడా చేశాను అనమాట. మక్క గారెల పిండితోనే మక్క మొక్కజొన్న బజ్జీలు నేను రెగ్యులర్గా వేస్తాను చూడండి, చక్కెర కొంచెం ఎక్కువ వేసి అలా వేసాను.
ఇవన్నీ చేసేసరికి నాలుగే అయినాయి. ఇంకొకటి చేసామనేసి శనగలు అయితే తాలింపు వేసి. యాక్చువల్గా వినాయక చవితి రోజు పొద్దున్నుండి రాత్రి దాకా బాగా వాన పడింది. పూజ టైంకి వాన బాగా ఉంటుందేమో, భక్తులు ఎక్కువ రారు కదా అని నేను రైస్ ఒకటి ఎక్కువ క్వాంటిటీ చేసి మిగిలినవన్నీ కొంచెం కొంచెం వేసి భక్ష్యాలు ఇరవై ఒకటి చేశాను, వడలు ఇరవై ఒకటి చేశాను, ఇరవై ఒకటి ఇంకొంచెం ఎక్కువ వచ్చినట్టుని. తర్వాత మక్కగారెలు చేసాను, శనగలు చేశాను. కానీ తీరా ప్రసాదం టైంకి పూజ టైంకి అయితే వర్షం తగ్గింది, భక్తులు చాలానే వచ్చారు. ఇంకా ఆ రోజైతే ఇంకెవరు ప్రసాదం తీసుకురాలేనట్టున్నారు, ఓన్లీ మేము ఒక్కటే చేసి తీసుకెళ్ళాం కదా, ఇంకా దాన్ని అడ్జస్ట్ చేసి అయితే పెట్టేశాము. కానీ వినాయక చవితి పండుగ రోజైతే మన తెలంగాణలో ఇప్పటివరకు రానటువంటి బీభత్సవం అయితే జరిగింది కదా. మా కామారెడ్డిలో అయితే నేను పుట్టినప్పటి నుండి, నాకు తెలిసినప్పటి నుండి, నేను పుట్టక ముందు నుండి కూడా ఇప్పుడు మనం అనుకుంటా ఉన్నాం కదా ఈ సంవత్సరం ఇలా ఇలా అయిందని, అసలు ఎప్పుడు రానటువంటి వరద వచ్చింది. అసలు అలాంటి జీవితంలో మనకి వరదలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, అతివృష్టి అనావృష్టి అయితే దేవుడా జీవితంలో మాకు ఇవ్వకండి, మేము చేసేటువంటి తప్పులు మళ్ళీ ఇంకొకసారి చెయ్యము అని అనిపించింది. అలా చేయడానికి కారణం, అలా వరదలు రావడానికి కావచ్చు, భూకంపాలు రావడానికి కారణం మనమే కదా. దేవుడా ప్లీజ్ మమ్మల్ని కరుణించు, కాపాడు అనిపించింది. అందరూ పండగలు చేసుకుంటూ ఉంటే అలా పాపములు దిక్కుతోచని స్థితిలో ఆ యొక్క వరదలో ఆ యొక్క వానలో పాపము ఎంతోమంది గల్లంతయ్యారు, ఎంతోమంది ఆస్తిపాస్తులు అయితే పాపం నీట మునిగిపోయాయి. దేవుడా అలాంటి కష్టాన్ని ఇవ్వకు దేవుడా, మేము చేసిన తప్పులకి మమ్మల్ని క్షమించు అని అనిపించింది. యాక్చువల్గా నాకు వరదలు వచ్చినాయి అనే విషయం నేను అసలు టీవీ చూడలేదు. మా వినాయక చవితి దగ్గర, మా కాలనీ వినాయక చవితి దగ్గరికి వెళ్ళేసి పన్ అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంటికి నేను nine o'clock nine ten o'clock వచ్చా. వచ్చాక నా ఫోన్ చూసరికి నా స్టేటస్ చూశాను. చూసాక కామారెడ్డి మొత్తం నీట మునిగింది. సార్ నేను షాక్ అయ్యాను, కామారెడ్డి నీట మునగడం ఏంటి అని. ఎందుకంటే మా వినాయక మా కామారెడ్డిలో అసలు నీటి కొరత ఎంత ఉందంటే, మేము చిన్నగా ఉన్నప్పుడైతే బట్టలు పిండిన నీళ్ళు వాష్రూమ్ వెళ్తే వాడుకునే వాళ్ళం తెలుసా. వాన వచ్చినటువంటి వాటర్ గిన్నెలు తోమడానికి, స్నానం చేయడానికి వాడుకునే వాళ్ళం. వంట చేసుకోవడానికి కావాల్సినటువంటి వాటర్ కావచ్చు, వర్షాకాలంలో సారీ ఎండాకాలంలో మనకి నీళ్ళు కావాలంటే మేము వాటర్ ట్యాంకర్స్ తెప్పించుకొని వాడుకునే వాళ్ళం తెలుసా. ఇంటి ముందరికి డ్రమ్ములు ఏంటి వాటర్ ట్యాంక్స్ వస్తే వాటి దగ్గర బిందెలతో పట్టుకొని ఒక్కోసారి ఒకరితో ఒకరు పోట్లాడి మరి నీళ్లు నింపుకునే వాళ్ళు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి కామారెడ్డి ఈరోజు ఏంటి ఇంత ఈరోజు ఏంటి ఇంత వరద బీభత్సంలో ఉంది ఇది అని బాధ అనిపించి మా అన్నకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మన దగ్గర ఏం రాలేలే నాన్న, మన షాప్ కొంచెం హైట్లో ఉంది అని చెప్పారనమాట. మా అన్న వాళ్ళ షాప్ పక్కన ఉన్నటువంటి షాప్లో ఉన్నటువంటి కార్డ్స్ అన్నీ కొట్టుకుపోయినాయి నాన్న, మన షాప్ కొంచెం హైట్లో ఉంది, గేట్ వరకు వచ్చాయి కానీ లోపల వరకు ఏం రాలేవు అన్నాడు. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందరం బాగుంటేనే బాగుంటాము. మనం ఎవరింటికి ఎవరం పోయినా, ఎవరికి ఏం పెట్టినా పెట్టకపోయినా ఎవరింట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటా నేను. మనం వాళ్ళ దగ్గర నుండి ఏం ఆశించొద్దు, మనం వాళ్ళకి పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, కానీ ఎవరింట్లో వాళ్ళు సంతోషంగా ఉండాలి ఉన్నంతలో.
అందరం మంచిగా ఉంటేనే కదా మనము హ్యాపీగా ఉండేది. తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఎవరైనా సరే, మనం చెడు కోరుకునే వాళ్ళైనా సరే అందరూ మంచిగా ఉంటే మనము మంచిగా ఉంటాము. తర్వాత మక్కగారెలు అయిపోయినాయి, పులిహోరనైతే కలిపేశాను. ఇవన్నీ కలిపేశాక ఇంకా అన్నీ రెడీ చేసేసుకొని ఇప్పుడైతే మళ్ళీ స్నానం చేసేసి ఇంకా పూజ దగ్గరికి అయితే రెడీ అయిపోయాను. పూజ దగ్గరికి వెళ్ళేసి వినాయకుడి దగ్గర పూజ దగ్గరికి వెళ్ళి పూజనైతే చేసేసుకున్నాము. పొద్దునుండి అలసిపోయే కదా, మొహం చూడండి ఎలా అయిపోయిందో. ఏంటంటే మనం ఇంట్లో పండగ అన్నా పూజ అన్నా ఆడవాళ్ళకి ఇంకా అలుపు ఏముండదు కదా. పొద్దున్న ఐదింటి నుండి లేచి నుండి స్టార్ట్ చేసి పదింటి వరకు, రాత్రి ఇంటికి వచ్చి పదింటి వరకు ఒక్క రెండు నిమిషాలు కూడా రెస్ట్ లేదు తెలుసా. పొద్దున తిన్నటువంటి వడ అంతే. మా వాళ్ళు కూడా పొద్దున బ్రేక్ఫాస్ట్ తిన్నారు, బ్రేక్ఫాస్ట్లో కొంచెం పులిహోర అవి కూడా తిన్నారు. ఇంకా లంచ్ కూడా ఏం తినలేరు. మనం హస్బెండ్ అన్నారు అన్నం తినకపోయినామని. ఇంకా వాళ్ళందరికీ వేసాక మిగిలిన వడలే తిన్నాను. ఇంకా మళ్ళీ ఇంకొంచెం వడలు కూడా ఏం వేసుకోలేదు, మిగిలిన కానీ చాలే మళ్ళీ ఇంకేం వేసుకుంటాను ఊరుకున్నాను. నాకెందుకో మన ఇంట్లో పూజ చేసుకుంటున్నాము అన్నప్పుడు నాకు ఆ రోజు ఏం తినాలనిపించింది అనమాట. పూజ కానీ హోమాలు కానీ వ్రతాలు కానీ చేసుకున్న రోజు ఏం తినకుండా చెయ్యాలి అనుకున్నాను. మా కాలనీలో తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కానీ చేసుకుంటాము. మా వాయుపుత్ర ఫ్రెండ్స్ అండ్ అసోసియేషన్ వాళ్ళ ఈ యొక్క వినాయక చవితి సెలబ్రేషన్స్ ఏంటంటే తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కానీ ఆ యొక్క వీలుని బట్టి చేసుకుంటారనమాట.
ఫస్ట్ అయితే మనం వినాయకుడికి దిష్టి తీసేసి పూజతోటైతే స్టార్ట్ చేస్తారు.
అంటే సాటర్డే సండే నైన్ డేస్కి వస్తే నైన్ డేస్, లేదంటే లెవెన్ డేస్కి వస్తే లెవెన్ డేస్ అలా చేసుకుంటారు.
ఎందుకంటే అందరం చూసి అబ్బా బాగున్నారు కదా వినాయకుడు అనుకుంటా ఉంటాం కదా.
ఇదిగోండి ఫైనల్గా అయితే మన బొజ్జగణపయ్య దగ్గరికి అయితే వచ్చాము.